ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రస్య రామచంద్రస్య శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అప్పుడు ఈ శుక్రుని యొక్క పూర్వదేహంలో శుక్రుడు ప్రవర్తించిన తర్వాత ఈ విధంగా ప్రవర్తించాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియచేయక అప్పుడు శ్రీరామచంద్రుడు ఏమడుగుతున్నాడు? ఓ మునీంద్ర, భృగుని కుమారుడైనటువంటి శుక్రునకు తన యొక్క మానసికమైనటువంటి కోరికల యొక్క ప్రతిభ చేత స్వర్గము మరి ఇతరత్ర అనేక రకాలైనటువంటి కోరికలను తీర్చే విద్యాధరాది, గంధర్వ విద్యాధరాది అనేక రకాలైన జన్మలు కూడా అతను ఆ సుఖాలు అనుభవించాడు కదా. అట్లయితే అటువంటి ప్రతిభ ఆ ఇతరులకి ఏ విధంగా సఫలం కావడం లేదు, అది ఎందుకు సిద్ధించడం లేదు అని శ్రీరామచంద్రుడు అడగ్గా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఇయం ప్రథమముత్పన్న సా తనుర్బ్రహ్మణ పద శుద్ధ జాతిర్భార్గవస్య నాణ్యజన్మ కలంకిత. ఓ రామ, శుక్రాచార్యుని దేహము పూర్వకల్పమందలి దోషరహితమైనటువంటి అంతిమ జన్మమున స్వల్ప ఉపాసనా వాసనాదులు చేనే కూడి క్షయించినదగుట చేత, ఏ విధంగా అంటే ఆయన యొక్క దేహము గతములో దోషరహితమైనటువంటి చివరి జన్మ, ఆ జన్మయందు ఆయనకు స్వల్పమైనటువంటి ఉపవాసన చేసిన, కొద్దిపాటి జపతపాదులు అనుష్ఠానాదులు చేసినప్పటికీ కూడా ఆ దోషమంతా నశించిపోయింది. ఈ కల్పమున బ్రహ్మ పదమున ఉండి కూడా ప్రథమమున విశుద్ధ బ్రాహ్మణ వంశమునే కళంకితరహితమై ఉత్పన్నమయ్యాడు అని చెబుతూ సర్వైషణానాం సంసౌతో శుద్ధ చిత్తస్య యా స్థితి తత్సత్య ముచ్యతే సైష విమల చిదుదాహృత. ఈషణ అంటే పుత్రేషణ, మరి దారేషణ, ధనేషణ అనేటువంటి ఈషణ కోరికలన్నీ కూడా నశించిపోయినవి. నశించిపోవడం చేత కలిగినటువంటి చిత్తము ఏదైతే శుద్ధత్వంతో కూడిన చిత్తమైతే ఉన్నదో ఆ స్థితియే సత్యాత్మ భావము అని చెప్తారు. అంటే సత్య సంకల్పము, అదే నిర్మలమైనటువంటి చిత్స్వరూపము అని నీవు తెలియు. సమస్త కోరికలు కూడా లెస్సగా క్షమించిపోయినవి. శుద్ధ చిత్తం యొక్క స్థితి ఏదైతే ఉంటుందో దానినే సత్యము అని చెప్తాం. అటువంటి అదే నిర్మలమైనటువంటి చైతన్యము అని చెప్పబడుతుంది. అంతేకాదు, ఆవర్తము అనేది వేరే రూపమేమి కాదు, అది జల రూపమే. జలమే ఆవర్తంగా, కెరటాలుగా, సుడిగుండాలుగా, నురుగులుగా, ఫేనాలుగా, బుడగలుగా, మరి ఇటువంటి ఇన్ని రకాలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ ఏంటి? జలరూపమే అయినట్లుగానే నిర్మలమును సత్యాత్మ స్వరూపమైనటువంటి చిత్తము ఏ విధంగా భావిస్తుందో శుద్ధ చిత్తము ఆ విధంగానే అవుతుంది, శీఘ్రంగా అవుతుంది ఆ విధంగానే అని చెబుతూ యదా భృగుసుతస్యైవ విభ్రమః ప్రోత్థితః స్వయం ప్రత్యేకమప్యేవ మేవ దృష్టాంతోత్ర భృగోహ సుతుః సుత. భార్గవుని చిత్తమున విభ్రమము అనేది ఎట్లు స్వయంగా ఉత్పన్నమయ్యినో అట్లాగే ప్రతి జీవుని యొక్క చిత్తమునందు కూడా ఉత్పన్నమగుతూనే ఉంటుంది. అంటే భృగుని పుత్రుడే ఇందులకు దృష్టాంతము, అంటే ఆ శుక్రుడే మనకి ఇందుకు నిరూపణము. ఈ ప్రకారంగా భృగుతనయుడైనటువంటి శుక్రుని చిత్తమున జగత్తు అనే భ్రమ స్వయంగా ఎట్లు ఉత్పన్నమైందో అట్లే ప్రతి జీవినందు కూడా, ప్రతి జీవుని యొక్క చిత్తమునందు కూడా అది ఉత్పన్నమవుతూనే ఉంటుంది. అయితే భృగుడు భృగునందనుడే, అంటే భృగు యొక్క కుమారుడు శుక్రుడే దీనికి దృష్టాంతము. బీజమందలి అంకుర పత్రాదులలాగానే సమస్త ప్రాణుల యొక్క భ్రాంతికృతమైనటువంటి ద్వైత విభాగం ఏదైతే ఉంటుందో ఆ ద్వైత విభాగం కూడా స్వస్వరూప విస్తారము అనే చమత్కారమే అయ్యున్నది. అంతకు మించి ఇంకా మరొకటి లేదు. ఈ దృశ్యమానమైనటువంటి ప్రపంచం అంతా కూడా ప్రతి జీవుని యొక్క చిత్తమునను అబద్ధ రూపముననే ఉత్పన్నమగుతుంది, ఆ మిథ్యారూపముతోనే నశిస్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే నాస్తమేతి నచోదేతి జగత్కించన కస్యచిత్ భ్రాంతి మాత్రమిదం మాయాముగ్ధేవ పరిజృంభతే. కానీ యథార్థంగా జగత్తు ఉత్పన్నము అవడమే లేదు. ఉత్పన్నమే కానిది నశిస్తుందా అంటే నశించడము లేదు. మరి ఏదైనా వస్తువు ఉంటేనే దాన్ని తీసి ప్రక్కన పెట్టగలం. అసలు ఉత్పత్తే జరగనప్పుడు దానికి నాశం ఎలా సిద్ధిస్తుంది? అలాగే భ్రాంతి మాత్రమే అయిన ఈ జగత్ రూపమున మాయయే అంటే లేకనే ఉన్నట్లు కనబడేటువంటి ఉన్మత్త స్త్రీలాగా తన రూపాన్ని దర్శింపజేస్తూ ఉన్నది అనే చెబుతూ వాస్తవంగా జగత్తు ఏది కూడా ఎవనికి కూడా ఎప్పటికీ కూడా ఉదయించడమే లేదు.
అది ఉదయించలేదు అంటే అది అస్తమించడం కూడా లేదు. ఇదంతా మరి ఏమై ఉన్నది కనబడుతోందిగా అంటే భ్రాంతి మాత్రమే అయి ఉన్నది. మాయయే అంటే అబద్ధమే, లేకనే ఉన్నట్లుగా తోపింపజేసేటువంటి భ్రాంతి ఏదైతే ఉంటుందో అది ఉన్మత్త స్త్రీ వంటిది. ఉన్మత్త స్త్రీ అంటే ఏది పిచ్చి పట్టిన స్త్రీ వంటిది. ఆ పిచ్చి పట్టిన స్త్రీ ఏం చేస్తుంది? అల్ల కల్లోలం చేస్తుంది, తన్ను బాధించుకుంటుంది, తన ఎదుటి వారిని బాధిస్తుంది. అదేలాగా ఈ జగద్రూపంలో విస్తరిస్తుంది. ఏంటది? లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి ఏ భ్రాంతి అయితే ఉంటుందో అది జగద్రూపంలో కనిపించి విజృంభిస్తున్నట్లు, దర్శిస్తున్నట్లు, మరి ఉత్పన్నమవుతున్నట్లు, నశిస్తున్నట్లు రకరకాలైనటువంటి విన్యాసాలతో కనపడుతూ ఉంటుంది అని చెబుతూ మన యొక్క అనుభవం కూడా ఈ జగత్తు ఎట్లు ప్రత్యక్షంగా ఉన్నదో మన అనుభవంలో కూడా ఈ జగత్తు యొక్క అనుభవం అనేటువంటిది మన అనుభవంలో ఈ యొక్క జగత్తు ఏ విధంగా ప్రత్యక్షంగా ఉన్నదో అట్లాగే తక్కిన జీవులకు కూడా అంటే వేల కొలది మిథ్యారూపాలైనటువంటి జగత్తులు ప్రత్యక్షంగానే కనపడుతున్నట్లుగా ఉన్నవి, కనబడుతూ ఉన్నవి. ఒకరి స్వప్న సంకల్ప నగర వ్యవహారాలు మరి ఒకరికి కనిపించవు కదా. ఇప్పుడు మనం ఇద్దరం ఉన్నాం, నేను ఊహించుకునేది నీకు కనపడదు, నువ్వు ఊహించుకునేది నాకు కనపడదు. నేను నా స్వప్నానుభవం నాదే, ఇది నీకు అర్థం కాదు, నీ స్వప్నానుభవం నాకు తెలియదు. అలాగే ఒకడు చూసేటువంటి జగద్భ్రమ మరి ఒకటికి కనిపించదు. అలాగే సంకల్ప ఆకాశమున అంటే సంకల్పము అంటేనే అది మానసికమైనది, ఆకాశము అంటే ఏమీ లేని దాని యందు. అలాగే ఇక్కడ ఏమీ లేని దాని యందు సంకల్పించినప్పుడు ఏమీ లేనిదే ఉత్పన్నమవుతుంది. అందుకే జగదాకాశము అని చెప్పబడుతుంది. వచ్చిపోయేటువంటి స్థితి కలిగినది జగత్తైతే ఏమీ లేనిది ఆకాశము. అందుకే స్థితి కలిగి ఏ విధంగా రాకపోకలే స్థితి కలిగి ఉన్నది కానీ వచ్చింది నిలబట్టమో పోయింది పోయినట్లుండడమో ఉండదు. అటువంటి అస్థిర స్వరూపం కలిగినటువంటిదే ఆకాశము అని చెబుతూ ఈ సంకల్పము అనే ఆకాశమున జగత్తు అనే రూపములైనటువంటి అనేక నగర సమూహాలు ఈ విధంగానే ఉంటున్నవి. కానీ వాని యొక్క మిథ్యాత్మ భావము జ్ఞాన దృష్టి లేకపోతే ఏమాత్రము కూడా కలుగనేరదు. అయితే ఈ సంకల్పమాత్ర శరీరులు సుఖంతో దుఃఖంతో నిండిపోయి ఉండి మరి పిశాచము, యక్షులు, రాక్షసులు కూడా ఈ విధంగానే ఉంటారు. ఏ విధంగా కోరికలతో, సుఖాలతో, దుఃఖాలతో, భయాలతో ఇటువంటి వికారాలు మార్పులను పొందుతూ ఉండేటువంటి సంకల్పమాత్ర శరీరులు, ఊహాజనితమైనటువంటి శరీరధారులు లేకనే ఉన్నట్లుగా లేని దానిని ఉన్నట్లుగా భావించి దాని యందు ఆరూడు పడేటువంటి వారి యొక్క సుదుఃఖాలు ఏ విధంగా ఉంటాయంటే పిశాచాలు, యక్ష రాక్షసాదులు కూడా ఈ విధమైనటువంటి జీవనాన్ని జీవిస్తూ ఉంటారు అని చెబుతూ, అంతేకాదు ఓ రాఘవ, శుక్రునిలాగానే సంకల్పమాత్ర శరీరులుగాను మిథ్యను సత్యముగా తలంచువారుగాను మనమందరము ఉత్పన్నమయ్యాము. ఏ విధంగా అంటే శుక్రునిలాగానే సంకల్పమాత్ర శరీరులు. ఇప్పుడు శుక్రుడు ఏం చేశాడు? తన సంకల్ప మాత్రము చేత పూర్వదేహాన్ని వదిలి మళ్ళీ శుక్ర రూపంలోకి వచ్చాడు. అంతేకాదు, పూర్వ శుక్రుని రూపంలో ఉన్నప్పుడు సంకల్ప మాత్రమైనటువంటి వైభవాదులు, కష్టాలు, సుఖాలు పడ్డాడు. అలాగే ఈ మిథ్యను, ఈ అబద్ధాన్ని, ఈ అస్థిరమైనటువంటి దానిని సత్యముగా దలంచువారుగా మనమంతా కూడా ఈ కనబడేటువంటి దృశ్యమాన వైభవాన్ని సత్యంగా భావిస్తూ ఉన్న వారంగానే ఉత్పన్నమై ఉన్నాము. వ్యక్తికి పరమైనట్టి హిరణ్య గర్భరూపుడైనటువంటి పరమాత్మ యందు జగత్తు సృష్టి పరంపర ఈ విధంగానే మిథ్యారూపంతోనే ఉంటుంది. ఎలాగంటే ఆ వస్తువునందు వాస్తవంగా వస్తుత్వము ఉండనేరదు కదా. వన, లత అనేటువంటి మొదలైన రూపములో ఏకరసమైనటువంటి వసంతం గనక స్థితి కలిగి ఉండునట్లుగానే ప్రతి చిత్తమందు కూడా ఈ మిథ్యారూపమైనటువంటి జగత్తు అనేది ఉన్నది. అంతేకాదు, ప్రథమ సంకల్పము అంటే ఇక్కడ ప్రథమ సంకల్పము అంటే ఈశ్వర సంకల్పము అయిన ఈ జగద్రూప వ్యవస్థితి ఏ విధంగా పొందిందో, ఎట్లు పొందిందో ఆ క్రమాన్ని తత్వజ్ఞానము చేత నిశ్చయంగా ఎరుంగబడుచూ ఉంటుంది. అదే లేకపోతే, ఈ ఈశ్వర సంకల్పం లేకపోతే తత్వజ్ఞానము చేత మనం తత్వజ్ఞానాన్ని పొందలేము. దాని ద్వారా జగద్రూప స్థితిని కూడా మనం ఆ వ్యవస్థితిని కూడా తెలుసుకోలేము అని చెబుతూ, అంతేకాదు అనాది అయినటువంటి అజ్ఞానమందు స్థితి పొంది ఉన్న చిత్తం ఏదైతే ఉంటుందో అది పలు రకాల కార్యాలతో కూడుకొని ఈ జగత్తు అని తెలుసుకోవడమే చిత్తము తనంతట తాను నశించిపోతుంది. ఈ జగత్సత్తా అనేటువంటిది ప్రతిభాస కాలమందే ఉంటుంది. అంటే ప్రతిభాసము అన్నప్పుడు సత్యము కానిది, దాని ఛాయ మాత్రమైనది, అప్పుడు మాత్రమే ఉంటుంది. అది మరి ఎప్పుడు లేకుండా పోతుంది అంటే సత్య వస్తువు సాక్షాత్కారము అంటే ఏ పరబ్రహ్మ వస్తువునైతే మనం దర్శించామో దాని తర్వాత ఇది ఉండదు. ఈ ప్రతిభాస నిమిత్తమైనటువంటి జగత్సత్తా అనేది అప్పుడు ఉండదు.
దీర్ఘ స్వప్నము వంటి ఈ జగత్తంతా కూడా అంటే ఇప్పుడు స్వప్నము అంటే కొద్ది కాలము. మనం ఒకే జీవన విధానంలో నిద్రపోయినప్పుడల్లా ఒక్కొక్క స్వప్నానుభవాన్ని పొందుతూ ఉంటాం. అది గుర్తు ఉండి ఉండవచ్చు లేదా మరిచిపోవచ్చు. అది అంటే స్వప్నము అనేది క్షణికము, మన జీవన ప్రమాణంలో అనేక స్వప్నాల సహితము అని చెప్పినట్లుగానే మరి దీర్ఘమైన స్వప్నము అంటే జగత్తు. అంటే ఈ శరీరం పోతే మరొక శరీరం, మరొక శరీరం పోతే మరొక శరీరం అనేటువంటి జగత్తులు ఏ విధంగా అంటే దీర్ఘ స్వప్నము. అది చిన్న కల అయితే రోజువారీ మనం నిద్రానుభవం స్థితిలో స్వప్నాన్ని పొందటం, ఇది శరీరాలు మార్చుకుంటూ అనేక దేహాలను వాసనాయుక్తమైన శరీరాలను పొందుతూ వదులుతూ ఉండేటువంటిది పెద్ద కళ. అది చిన్న కళ, ఇది పెద్ద కళ. ఈ పెద్ద కళ వంటి ఈ జగత్తు చిత్తమనే గజానకు కట్టుకంబమవుతుంది. ఏ విధంగా అసలు ఈ జగత్తు అనేది చిత్తం ద్వారానే ఏర్పడుతుంది, చిత్తానికే కట్టివేయబడి ఉంటుంది, చిత్తానికే బంధితమై ఉంటుంది. ఏ విధంగా అంటే ఏనుగు గనక కట్టుకంబానికి కట్టివేసినట్లుగానే చిత్తానికే ఇది వసురాలై ఉంటుంది. ఏంటది? జగత్తు అనేది అని చెబుతూ ఈ చిత్తసత్త ఏదైతే ఉన్నదో అదే జగత్తు. ఈ జగత్సత్తా ఏమైతే ఉన్నదో దానినే చిత్తము అంటాము. జగత్తు సత్యంగా కనపడుతుంది అంటే అది చిత్తమే. ఈ చిత్తము అనేది సత్త కలిగి ఉన్నది అంటే అది జగత్తే. అంటే చిత్తానికి జగత్తుకి ఎటువంటి భేదం లేదు. దీని ద్వారానే జగత్తు అనేది ఉత్పన్నమవుతుంది. చిత్తం యొక్క సంస్కారాల ద్వారానే శరీరాలు ఉత్పన్నమవుతాయి. ఈ శరీరాల యొక్క రాకపోకల పరంపరే జగత్తు. కాబట్టి ఈ చిత్త జగత్తుల రెంటిలో కూడా ఒకటి నశిస్తే జగత్తు పోయినా చిత్తం ఉండదు. ఎందుకు? చిత్తం ద్వారానే జగత్తు నశిస్తుంది. జగత్తు లేనప్పుడు చిత్తము అసలు ఏమాత్రము చింతించదు. అంటే ఈ రెంటిల్లో కూడా ఈ చిత్తము ఈ జగత్తుల్లో ఏ ఒక్కటి నశించినప్పటికీ కూడా రెండు నశించిపోతాయి. అట్టి నాశమే సత్యవస్తు విచారము చేత చేకూరుతుంది. ఎప్పుడైతే చిత్తము నశించిందో జగత్తు ఉండదు. జగత్ భాషించలేదో సత్య వస్తువు యొక్క విచారము జ్ఞానము అనేది చేకూరుతుంది. ఈ జ్ఞానం యొక్క ఆగమనము చేతనే చిత్తము అనేది నశిస్తుంది. చిత్తనాశము ద్వారా జగత్తు అనే భ్రమం ఉండదు అని చెబుతూ మలినమైనటువంటి మణిని శుద్ధం చేయడం ద్వారా, ఒక మణి ఉంది, అది ప్రతిదాన్ని ప్రకాశింపజేస్తుంది, కొన్ని విషయాలను కూడా హరిస్తుంది. అటువంటి మణిని శుద్ధం చేస్తే అది మకిలి అయి ఉన్నది. అప్పుడు దాని ప్రభావం అంత పనిచేయదు. ఎందుకు అంటే దానికి మకిలి ఉన్నది. మకిలి మనం ఎప్పుడైతే దూరం చేస్తామో, మురికి శుద్ధం చేస్తామో, ఆ శుద్ధం ద్వారా అదేమవుతుంది? ప్రకాశవంతమవుతుంది. అప్పుడు ఆ మణి ద్వారా ఈ యొక్క పాము, తేలు మొదలైనటువంటి విష పదార్థాలు భక్షించిన కలిగినటువంటి అపాయాలు, ప్రమాదాలు ఇవన్నీ కూడా నివారించగలిగినటువంటి సత్తువ కలిగి ఉంటుంది ఆ మణి అని చెప్పినట్లుగానే, అట్లాగే ఈ శుద్ధ చిత్తం యొక్క ప్రతిభాసము ఏమవుతుంది అంటే చిత్తము శుద్ధత్వం పొందినప్పుడు, జ్ఞానవంతమై తేజరిల్లినప్పుడు అప్పుడు ఈ చిత్తం యొక్క ప్రతిభాసం ఏమవుతుంది? సత్యస్వరూపమే అవుతుంది అని చెబుతూ చిరమేక దృఢాభ్యాస శుద్ధిర్భవతి చేతసః అనాక్రాంతస్య సంకల్పైః ప్రతిబోధేతి చేతసః. చిరకాలము ఏకాగ్రతను దృఢంగా అభ్యాసం చేయడం చేత అప్పుడు చిత్తం శుద్ధమవుతుంది. చిత్తం ఏ విధంగా శుద్ధమవుతుంది? ఎక్కువ కాలం, దీర్ఘకాలము, చిరకాలము ఏకాగ్రతతో కూడినటువంటి దృఢమైన ఏమాత్రము ఆటంకాలకు ఆగిపోకుండా దానిని ఆ విధంగా కష్ట సహిష్ణుతతోటి అభ్యాసం చేసినప్పుడు చిత్తం అనేది శుద్ధమవుతుంది. అంతేకాదు, వివిధ రకాలైన సంకల్పాల చేత కూడా కలుషితము అనర్పబడకుండా ఉన్నప్పుడు దాని యందు ప్రతిభాసము ఉదయం అవుతూ ఉంటుంది. ఏకాగ్రతతో కూడినటువంటి చిరకాలమైన దృఢాభ్యాసము చేతనే చిత్తం యొక్క శుద్ధత్వం సంభవిస్తుంది. అంతేకాకుండా సంకల్పముల చేత ఆక్రమింపబడినటువంటి చిత్తమునందు జ్ఞాన ప్రకాశము అనేది ఉదయిస్తుంది. సువర్ణం న స్థితిం యాతి మవ సువర్ణం న స్థితిం యాతి మలవత్యం సుఖే యథా ఏకా దృష్టి స్థితిం యాతి నమ్లానే చిత్తకే యథా. మలిన వస్త్రమందు ఉత్తమ రంజక ద్రవ్యము నిలువనట్లుగానే మలిన చిత్తమందు అద్వైత తత్వ ప్రతిపాదకమైనటువంటి ఆత్మజ్ఞానము నిలువనేరదు. మురికి బట్టకి రంగు అంటించాలి అన్నప్పుడు ఆ మురికిని వదలగొట్టి ఆ వస్త్రాన్ని శుభ్రం చేసినప్పుడే మనం పట్టించదలుచుకున్నటువంటి రంగును దానికి ఆ బట్టకు పట్టించగలం. అంటే అప్పుడు ఆ బట్ట అనేది దానిని స్వీకరించి నిలుపుకోగలుగుతుంది. అంతేగాని అలాగే మరి మురికి బట్టకు రంగు అంటనట్లుగానే ఈ మలిన చిత్తమందు ఏది ఈ జగద్రూప చిత్తమైనటువంటి దాని యందు అద్వైత తత్వ ప్రతిపాదికమైనటువంటి ఆత్మజ్ఞానం నిలుస్తుందా అంటే నిలవదు. శుద్ధమైనటువంటి చిత్తమునందు మాత్రమే ఆత్మజ్ఞానం అనేటువంటిది నిలుస్తుంది. అంటే మలిన వస్త్రమునందు రంగు నిలవనట్లుగానే మలిన చిత్తమున అద్వైతాత్మ జ్ఞానము అనేటువంటిది ఎప్పటికీ స్థితి పొందనేరదు అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుచూ ఉన్నాడు. ప్రతిభాసాత్మని జగత్యేతే కాలక్రియా క్రమాః సోదయాస్తమయా జాతాః కథం శుక్రస్య చేతసః.
ఓ మునీంద్ర, శుక్రుని యొక్క చిత్తమందలి కల్పనాత్మకమైన జగత్తునందు ఉదయము అస్తమయము అయిన ఈ కాల క్రియాక్రమము ఎలా ఉదయించింది? ఎలాగంటే ప్రతిభాసాకాలమున ఉదయము అస్తమయములు అనేటువంటివి గ్రహించబడకుండా ఉంటాయి కదా. మరి అప్రతిభాసాకాలమున వాని యొక్క అనుభవమే సిద్ధించదు కదా. కాబట్టి వానిని గురించినటువంటి వాసన ఎప్పటికీ కలగదు. ఆ వాసనయే సిద్ధించకపోతే ఇక దాని యందు ఆ క్రమము అసలు ఎలా సిద్ధింపనేరదు కదా అని శ్రీరామచంద్రుడు అడుగగా, ఓ మునీంద్ర, శుక్రుని యొక్క చిత్తము ఉన్నటువంటి కల్పనతో అంటే కల్పనాత్మకమైనటువంటి ఈ జగత్తుతో, కల్పనతో సృజించబడిన ఈ జగత్తునందు ఉదయం కానీ అస్తమయం కానీ ఈ కాలక్రియాక్రమాలు అనేటువంటివి ఎలా ఉదయిస్తాయి? అంతేకాదు, ఎలాగంటే ప్రతిభాసాకాలమున ఉదయాస్తమయాలు గ్రహింపబడకుండా ఉంటాయి కదా. మరి ఆ అప్రతిభాసాకాలమున వాని యొక్క అనుభవమే అనేటువంటిదే సిద్ధింపకుండా ఉంటుంది. కాబట్టి వానిని గురించినటువంటి వాసన ఎప్పటికీ కలగదు. ఆ వాసనయే సిద్ధించలేదనుకో దాని యొక్క క్రమము సిద్ధించనేరదు కదా అని అడుగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. యావదృగ్జగదిదం దృష్టం శుక్రేణ పితృశాస్త్రతః తాదృక్యస్య స్థితం చిత్తే మయూరాండే మయూరవత్. ఏమని శుక్రాచార్యుడు పితృోత్పన్న నేత్రాది ఇంద్రియముల చేతను, పితృవాక్య శృతి స్మృత్యాదుల చేతను ఉత్పత్తి నాశాదులతో కూడిన జగత్తుని ఏ విధంగా నిశ్చయించాడు అంటే, శుక్రాచార్యుడు ఏ విధంగా తన తండ్రి చేత ఉత్పన్నమైనటువంటి నేత్రాది అవయవాలు ఈ యొక్క దేహేంద్రియాలు అన్నింటి చేతను పితృవాక్య అంటే తండ్రి గారు చెప్పినటువంటి శృతులు వేదాల ద్వారా, స్మృత్యాదులు దాని నుండి గ్రహించబడినటువంటి విషయాదుల ద్వారా కూడా ఈ పుట్టుక చావులు గురించినటువంటి జగత్తు ఏ విధంగా నిశ్చయించబడిందో, తను ఏ విధంగా నిశ్చయించాడో అట్లాగే లౌకికమైన పారలౌకికమైనటువంటి జగత్తు కూడా ఈ వాసనారూపమున వాని యొక్క చిత్తమందు ఆ విధంగా స్థితిని పొంది ఉన్నది. అది ఏ విధంగా స్థితిని పొంది ఉన్నది అంటే మయూరాండము మయూరమునందులాగానే, నెమలి గుడ్డు నెమలి యందు స్థితి పొంది ఉన్నట్లుగానే ఈ యొక్క జగత్తు కూడా సంస్కార రూపంతో వాని యొక్క చిత్తమందే స్థితిని పొంది ఉన్నవి అని చెబుతూ, మయూరాండము మయూరము అంటే నెమలి యొక్క గుడ్డు నెమలినందే స్థితి పొంది ఉన్నట్లుగా అని చెబుతూ, బీజము వలన అంకుర పత్రలతా పుష్ప ఫలాదులు ఉద్భవమగునట్లుగానే. అంటే మొట్టమొదట విత్తనంగా ఉన్నప్పుడు మనకి మొలక కనపడదు, ఆకులు కనపడవు, కొమ్మ కనపడదు, చెట్టు కనపడదు, ఆకులు కనపడవు, పూలు కనపడవు, పుష్ప అంటే ఫలాలు కనపడవు. ఇవన్నీ బీజభావంలో ఉన్నప్పుడు అంటే విత్తనంలో ఉన్నప్పుడు. కానీ అవి తర్వాత మొలకెత్తిన తర్వాత ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఫలిస్తూ వచ్చినప్పుడు ఇవన్నీ నిక్షిప్తం బీజమునందే అయ్యున్నవి. అంటే అది కానప్పుడు కనబడలేదు, కానీ అది కనబడని సమయంలో అవి లేవా అంటే ఉన్నవి. ఎక్కడున్నాయి? నిక్షిప్త రూపంలో, అదృశ్య రూపంలో బీజమునందే ఉన్నట్లుగానే మరి ఆ బీజము వలన అది గనక భూమిలో వేసిన తర్వాత ఏ విధంగా మొలకలు వస్తున్నాయి, ఆకులు వస్తున్నాయి, తీగలు వస్తున్నాయి, పువ్వులు వస్తున్నాయి, పండ్లు వస్తున్నాయి. ఈ విధంగా ఇవన్నీ కూడా దేని ద్వారా? ఆ విత్తనం ద్వారా వచ్చినట్లే. ఆ విత్తనానికి ఇవన్నీ వేరా అంటే కాదు. అయినట్లుగానే ఈ చైతన్య అధిష్ఠితమైనటువంటి జీవుని అవిద్యయందున్నటువంటి జగత్తు యొక్క కాలక్రియాది క్రమాలన్నీ కూడా శుక్రాచార్యుని యందు పితృశాస్త్ర కారణాల చేతనే ఉదయమైనవి, అవన్నీ కూడా అందువలనే పుట్టినవి అని చెబుతూ జీవో యద్వాసనాబద్ధస్థ దేవాంతః ప్రపశ్యతి స్వరూపం చాత్ర దృష్టాంతో దీర్ఘస్వప్నాస్త్విదం జగత్. జీవుడు ఎటువంటి వాసనకు బద్ధుడై ఉంటాడో అట్టి వాసనానుసారమే తన యందు కూడా సర్వాన్ని చూస్తాడు. ఏ విధంగా జీవుడు ఏ వాసన చేత బంధింపబడి ఉంటాడో, ఏ వాసన చేత కట్టుబడి ఉంటాడో దాని ద్వారా ఆ వాసనను ఆ సంస్కారాన్ని అనుసరించే తన యందు కూడా సర్వాన్ని చూస్తూ ఉంటాడు. స్వప్నమందలి స్వకల్పిత శరీరమే ఇందులకు దృష్టాంతము. ఏ విధంగా మనం పగలు చూసినవి మన జీవనంలో తారసపడినవే మనకు స్వప్నంలో కూడా అనుభవయోగ్యమై ఉంటాయి. అదే దీనికి నిరూపణము. ఇక ఈ జగత్తు కూడా దీర్ఘ స్వప్నమే. మరి జగత్తు అనేటువంటిదో దీర్ఘమైనటువంటి స్వప్నంతో సమానము. రోజు అనుభవించే స్వప్నము చిన్న కలైతే ఈ శరీరాల యొక్క మార్పులు చేర్పుల ద్వారా కలిగినటువంటి ఈ జగత్తు పెద్ద కళ అని చెబుతూ, అంతేకాదు జీవుడు ఎటువంటి వాసన చేత బద్ధుడై ఉంటాడో ఆ ప్రకారంగానే తన యందు చూస్తూ ఉంటాడు. స్వప్నమందలే అంటే తన యొక్క రూపమే ఇక్కడ దృష్టాంతము. ఈ జగత్తు కూడా ఒక దీర్ఘమైనటువంటి స్వప్నమే అని చెబుతూ, అంతేకాదు ఓ రామా, సైనికులు దినమందు ఏం చేస్తారు అంటే చాలా సైన్యం ఉన్నది, వాళ్ళు పగలేం చేస్తారు? సైన్యవాసనాయుక్తులు అంటే సైన్యంతో మాట్లాడుకోవటం, ఏ విధమైనటువంటి యుద్ధాలు చేయాలి, ఏ విధంగా యుద్ధాన్ని చేస్తూ ఉంటారు, ఎటువంటి రక్షణ విషయాలు భరించాలి, ధరించాలి అనే విషయాలను గురించి చర్చించుకున్నట్లుగానే ఈ సైనికులు ఏం చేస్తారు అంటే పగటి కాలము సైన్యవాసనలతో కూడుకొని ఉండడం వల్ల వాళ్ళు రాత్రి యందు కూడా కలలో అంటే స్వప్నంలో ప్రతి సైనికుడు కూడా తన చేత కల్పితమైనటువంటి వేరు వేరు సేనలను చూస్తూ ఉంటాడు. ఆ కలలో కనపడేటువంటి వేరు వేరు సేనలు ఎక్కడి నుండి వచ్చినవి? తనొక్కడే కదా అక్కడ స్వప్నాన్ని అనుభవించేది. అయినా కూడా అంటే మనం పగలో లేదా గతంలో చూసినటువంటి విషయాలు దేని ఎందైతే మగ్నత చెంది ఉంటుందో చిత్తము, మనసు, అటువంటి రూపాలనే తాను ధరిస్తూ ఉంటాడు. అటువంటి వేరు వేరు సేనలను చూస్తూ ఏకమని ఆ సైన్యమంతా కూడా ఒకటే అని తలుస్తూ ఉంటాడు. అలాగే ఈ జగత్ శకలము అంటే ఈ శకలము అంటే ముక్క, అది ఈ జగత్తు యొక్క భాగము. ఎటువంటి భాగము? అవిద్యాకృతమైన అజ్ఞానము చేత కల్పించబడినటువంటి ద్వైత విభాగము అని చెప్పొచ్చు. అయితే ఈ శకలము, ఈ జగత్ శకలము కూడా ప్రతి జీవునకు కూడా వేరువేరుగా కనబడుతూ ఉన్నను ఆ దానిని ఏకంగానే తలుస్తూ ఉంటారు అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. ఏష సంస్కృతి ఖండోత్తో మీద సమిలతి సమిలతి స్వయం నోవా మిలతి తన్మేత్వం యథా వృద్వక్తుమర్హసి. ఏ విధంగా అంటే ఓ మహాత్మా, ఇలా ఆవిర్భవించినటువంటి ఈ జగత్తు యొక్క శకలము అంటే ఏదైతే ఉన్నదో అవిద్యతో చేయబడినటువంటి ఈ ద్వైత విభాగం ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా జీవులకి పరస్పరం కూడా ఒకరితో ఒకరికి కలిసి ఉన్నదే అవుతుందా లేక భిన్నంగా ఉంటుందా అనే విషయాన్ని మీరు ఉన్నది ఉన్నట్లుగా నాకు తెలియజేయండి. ఎలాగంటే ఒకవేళ అట్లు కలయలేదనుకోండి, ఒకరి ప్రపంచం మరి ఒకడు చూడజాలడు. ఆ చూడజాలని కారణం చేత శిష్యుల్ని ఉద్ధరించాలి అనే నిమిత్తం గురువుల యొక్క ప్రవృత్తి కానీ శాస్త్ర రచన కానీ శిష్యునికి సిద్ధింపకూడదు. అది ఎప్పటికీ సిద్ధించదు. ఎందుకు? ఒకరితో ఒకరు చూడకపోయినప్పుడు ఒకరి ప్రపంచం మరి ఒకడు చూడజాలని కారణము చేత శిష్యుల్ని గురువులు సైతం ఉద్ధరించలేరు. ఆ గురువుల యొక్క ప్రవృత్తి ఏ విధంగా ఉంటుంది? మరి శాస్త్రాలు రచించడం, శిష్యునికి బోధగరపడం అనేటువంటి ప్రవృత్తి కలిగి ఉంటాడు. ఆ ప్రవృత్తి అనేది నశించిపోతుంది. కాబట్టి శిష్యునకు మోక్షాభావం కలుగుతుంది. మోక్షమునందు నేను బద్ధుడనై ఉన్నాను, నాకు ముక్తత్వము కావాలి అనేటువంటి భావం సిద్ధించదు. మోక్షాభావము, మోక్షము యొక్క అభావ స్థితి కలుగుతుంది. అంటే మోక్షముపై ఎటువంటి అభిప్రాయము లేకుండా మోక్షాన్ని పొందాలి అనేటువంటి ఆలోచన లేకుండా ఉంటాడు.
అట్లనే గురువుల కన్నా గురూపదేశము లభించదు. ఎందుకు? గురువులకే గురూపదేశం లభించదు. దాని కారణం చేత ఆ గురువులకు కూడా మోక్షాభావమే సంభవిస్తుంది. అంటే గురువులు సైతం కూడా మోక్షాన్ని పొందాలి చెందాలి అనే భావం లేకుండా ఉంటూ ఉన్నారు అని చెప్పగా శ్రీ వశిష్ఠదేవులు అంటున్నారు, ఓ రామ, మలిన మనస్సు శుద్ధ మనస్సుతోటి కలియగా అసఖ్యమైనది కాన అందు ఎప్పటికీ కూడా కలవలేదు. ఎలాగంటే శుద్ధ సంతప్త లోహమున శుద్ధ సంతప్త లోహమే కలుస్తుంది కానీ అన్యము కాదు కదా. వేడి చేయబడినటువంటి బంగారపు ద్రవమునందు అటువంటి శుద్ధత్వముతో కూడిన బంగారము పుటమేసినప్పుడు అది ఇది ఏకం కావాలి అంటే నాలుగు రకాల మూసల్లో సంతప్తమైనటువంటి కాంచన మరి ద్రవం ఉన్నప్పటికీ అవన్నీ ఏకమవుతాయి కానీ వేరే పదార్థం వచ్చి అందుట్లో ఏకం కాలేదు. అలాగే రామ, మలిన మనస్సు అనేటువంటిది శుద్ధ మనస్సుతోటి ఎప్పటికీ కలియదు, అసలు అది అసత్యం. కాబట్టి ఆ మలినం అనేది శుద్ధమునందు ఎప్పటికీ కలవదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.